సార్, కేసీఆర్
సార్, నేను సార్, ఇప్పుడు
నవీన గారు
గవర్నమెంట్లో మీరు ఇంత మాట్లాడే స్వేచ్ఛ లేదు అన్నది జనరల్గా ఉన్న విషయం. ఇప్పుడు ప్రజలకు కొంచెం మాట్లాడే స్వేచ్ఛ ఎక్కువ వచ్చింది అనేది ఒక వాదన. మీరు కూడా ఇప్పుడు వచ్చి బయట చెప్తున్నారు, కేసీఆర్ ప్రభుత్వంలో మీరు అక్కడ మంత్రిగా ఉండి కూడా అప్పుడు మాట్లాడలేకపోయారు. మీరు ఇన్సైడర్గా అక్కడ అప్రెసివ్ రూల్ గురించి చెప్పండి, ఏం జరిగింది, ఎందుకు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మీరు అందరూ భయపడ్డారు, లేకపోతే ప్రజలు బయటికి మీడియా కూడా
ఎందుకు మాట్లాడలేదు? సింపుల్గా చెప్పాలంటే
అంటే ఎందుకు మాట్లాడలేదు అప్పుడు?
చాలా వరకు
ఆ రోజు ఇష్యూస్ ఎందుకు ప్రస్తావించలేదు?
ఆయన చెప్తే వినకపోయేదా లేకుంటే ఎందుకు?
మీడియా కూడా రాయలేని పరిస్థితి.
నేను ఆ అంశానికి సమాధానం చెప్పకుండా ఇక్కడి నుంచి లేచిపోను. మిగతా అంశాలు మాట ఆ అంశానికి వస్తాను, నేను డెఫినెట్గా వస్తా. పాలమూరు ప్రాజెక్ట్ ఉందండి, ఏం జాతికి అంకితం చేసిన అన్నారు. జాతికి అంకితం ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు చేస్తారు? ఆ ప్రాజెక్టు పూర్తయి నీళ్లు ఇస్తున్నప్పుడు అంకితం చేస్తారు. పాలమూరు ప్రాజెక్టు ఇప్పటికైనా ఖర్చు 25,000 కోట్లు. ఆ ప్రాజెక్టు పూర్తయి 12 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి పూర్తి కాబోయే ఖర్చు సుమారుగా 70-80 వేల కోట్ల రూపాయలు. ఇప్పటికీ కాలువలకు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వలే. మొదటి పంపు నుంచి సెకండ్ పంపు వరకు కెనాలే లేదు. పూర్తి కాలే, పోతే ఎక్కడ పోయినా నీళ్లు చూపిస్తారా రేపు?
మీకు పాలమూరు మీదనే సార్,
ఒక సెంటు కూడా, సెంటు కాదు దేవుడే అసలు ముందుకే నీళ్ళు పోవు.
కానీ ఇక్కడ
సార్
అంటే అంటే కేవలం
సమస్య, కానీ జూపల్లి గారు, ఇక్కడ
పాలమూరు మీదనే సార్,
మాట
సమస్య
సార్ సార్ పాలమూరు మీదనే
మాట ఒక మాట
కాంగ్రెస్ పార్టీ అంకురార్పణ చేశాను అంటుంది Palamuru ప్రాజెక్టుకి సంబంధించిన వ్యవహారం.
7,000 crores worth.
కానీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ తీసుకొచ్చాము, దానికి సంబంధించి జీవో
ఒక మాట
దాని ఇనిషియేషనే టీఆర్ఎస్ పార్టీ
ఇచ్చాము, సర్వే చేస్తామంటుంది. లాస్ట్ వీక్ ఇదే ఎపిసోడ్లో డికేఆర్ గారు అన్నమాట.
అదే మాట.
ఇంతకీ ఆ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి మీరు ఇప్పుడు?
పాలమూరు ప్రాజెక్టా?
అంతేగా మరి.
డెఫినెట్గా దాని ఇనిషియేషన్ అయితే టీఆర్ఎస్ చేసింది కదా.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వాస్తవంగా కిరణ్ కుమారుడున్న సందర్భంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అనేది డిపిఆర్ జీవోలో జరిగింది. తదనంతరం సరే ఉద్యమ ఫలితం కావచ్చు, డెఫినెట్గా ఉద్యమ ఫలితమే, నేను కూడా ఒప్పుకుంటాను, డెఫినెట్గా ఉద్యమ ఫలితమే ఆ ప్రాజెక్టు ముందుకు పోవడం జరిగింది. శాంక్షన్ ఎందుకు ఇచ్చిందంటే ఓన్లీ రిజర్వాయర్స్ పంప్ సెట్స్కి మాత్రమే శాంక్షన్ ఇచ్చిండ్రు. ఇక్కడ ఇంకో లెక్క చెప్తా, మిగిలినటువంటి మెయిన్ కెనాల్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ప్రతి దేనికి శాంక్షన్ లేవు. ఇప్పటికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేదు. అడ్మినిస్ట్రేషన్ సర్వే చేయాలి, ఎస్టిమేట్ చేయాలి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వాలా, టెండర్ పిలవాలి, పని మొదలు పెట్టాలా. కానీ జాతికి అంకితం చేస్తూ ఉంటారు.
కానీ.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది నారాయణ గారు, అంటే ఎంత బ్లాటెంట్గా దీనిపైన నేను మాట్లాడకూడదు. నాగం జనార్దన్ గారు సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు.
అవును.
ప్రభుత్వము ఒక కాంట్రాక్టర్ టెండర్ ఇస్తే ఆ కాంట్రాక్టరు అదే కాంట్రాక్టర్ను బిహెచ్ఎల్కి అప్పచెప్తే అంటే 800 కోట్ల రూపాయలు అయ్యే ప్రాజెక్టుకు 2400 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. అది ఆల్రెడీ సుప్రీంకోర్టు నడుస్తూ ఉంది, కేసు నడుస్తూ ఉంది. అంటే ప్రజాధనాన్ని లూటీ చేసే దానిలో నేను అనుకుంటా ఎవరు కూడా సాటి రారు. అంటే వీళ్ళ అవసరాల కోసం దోసుకోవడమే కాదు, దోసిపెట్టిండ్రు.